ఎవరో చెయ్యి పట్టుకుని పక్కకి లాగినట్లు అనిపించగానే నిలదొక్కుకోలేక నేల మీద కూలబడిపోయాడు రాఘవయ్య. కళ్ళు చీకట్లు కమ్ముతున్నట్లు అనిపించి తను ఎక్కడున్నాడో కూడా మరిచిపోయాడు కొద్ది క్షణాలు. దుమ్ము రేపుకుంటూ పెద్ద శబ్దంతో ముందుకు దూసుకుపోయిందొక లారీ. తాతగారు, దెబ్బలేమైనా తగిలాయా అండి? ఆదుర్దా నిండిన సన్నని గొంతు విని పక్కకు చూశాడు. 16-17 సంవత్సరాల అమ్మాయి. వాయిల్ చీర, మెడలో పూసల దండ, చేతులకి గాజులు, చామన ఛాయ, గుండ్రని ముఖం, అందమైన తలకట్టు, ఆప్యాయత నిండిన చూపులు, ఎర్రటి లేత పెదవులు, నున్నటి చెక్కిళ్ళు. మోకాళ్ల మీద కూర్చుని ఉందా అమ్మాయి. అమ్మా, నువ్వు ముందు మీరు లేవండి తాతగారు, రోడ్డుకు అడ్డంగా కూర్చున్నారు. రెక్కపట్టి అతన్ని లేవదీసింది. అప్పుడు చూశాడు తను రోడ్డు మీద కాకపోయినా రిక్షాలు సైకిళ్ళు వెళ్లే దోవలో కూర్చునున్నాడని. మెల్లగా లేచి చేతికర్ర సాయంతో ఫుట్పాత్ మీదకొచ్చాడు. రోడ్డు మీద నడుస్తూ ఏదో ఆలోచిస్తే ఎలా తాతగారు, కాస్తలో ప్రమాదం తప్పింది. నిర్లిప్తంగా నవ్వాడు రాఘవయ్య. దెబ్బలేమైనా తగిలాయా అండి? ఆమె మాటల్లోని ఆత్మీయతకి రాఘవయ్య మనసు చిత్రంగా స్పందిస్తోంది. అబ్బే లేదమ్మా. చేతికర్ర ఊతంతో 2 అడుగులు వేశాడు. చట్టలో కలుక్కుమంది. బాధగా మూలిగింది రాఘవయ్య మనసు. ఎక్కడిదాకా వెళ్ళాలి తాతగారు? క్లుప్తంగా తన వివరాలు చెప్పాడు రాఘవయ్య. అయ్యయ్యో, ఆశ్రమం దగ్గర నుంచి ట్యాంక్ బండ్ దాకా నడుచుకుంటూ వెళ్ళొస్తున్నారా? ఈ వయసులో అదేం కోరికండి అంది మందలిస్తున్నట్టుగా. ఎప్పుడూ అలా కూర్చునుండడం విసుగు కదమ్మా, కాస్త కాలు సాగద్దు. ఇప్పుడు కాస్త శ్రమ అనిపించినా రాత్రి హాయిగా నిద్రపడుతుంది. ఆ, నీ పేరేంటమ్మా? మెల్లగా అడుగులేస్తూ అడిగాడు. అతని పక్కగా నడుస్తూ, నా పేరు వాణి తాతగారు. రోజు ఈ టైంకి టైప్ నేర్చుకుని తిరిగి వస్తుంటాను. ఈ దోవలో మిమ్మల్ని 4-5 సార్లు చూశాను. వెనక నుంచి లారీ వస్తున్నా గమనించకుండా నడుస్తుంటే భయం అనిపించి విసురుగా లాగేశాను. నా మూలంగా మీకు బాగా దెబ్బ తగిలినట్టుంది నొచ్చుకుంది వాణి. పర్వాలేదమ్మా, నువ్వు లాగకపోయింటే ప్రాణమే పోయేది కదా. అదేం మాట తాతగారు, ఈ నొప్పి తగ్గే వరకు కొన్నాళ్లు తిరగండి అనవసరంగా. అలాగేనమ్మా. మీ ఇల్లెక్కడా? మీ అమ్మ నాన్న ఉన్నారా? ఉన్నారండి. మా నాన్న అదిగో ఆ టూల్స్ కంపెనీలో పనిచేస్తాడు. ఈ సందు చివర్లోనే మా ఇల్లు. ఇక నేను వెళతానండి. పోనీ మీకు తోడు రమ్మంటారండి? నొప్పితో వెళ్ళలేరేమో. వద్దులేమ్మా, మెల్లగా వెళతాంలే, నువ్వు వెళ్ళిరామ్మా అంటూ అడుగులో అడుగేసుకుంటూ బయలుదేరాడు రాఘవయ్య. వాణి సందులోకి వెళ్ళిపోయింది. అతి పరిచితురాల్లా అనిపిస్తోన్న వాణిని గురించే ఆలోచిస్తూ తన నివాసం చేరుకున్నాడు. కాళ్ళు చేతులు కడుక్కుని డైనింగ్ హాలుకి వెళ్లబోతూ సిస్టర్ దగ్గరికి వెళ్లి చట్టలో నొప్పి తగ్గడానికి టాబ్లెట్ అడిగి తీసుకుని వేసుకున్నాడు. ఉపాహారం ముగించుకునొచ్చి రిక్రియేషన్ రూమ్ వరకు కూడా వెళ్లే ఓపిక లేక వరండాలో ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. మళ్లీ ఆలోచనల అలలు. ఆ రోజు అతని ఆలోచనల నిండా చోటు చేసుకుంది అంతకుముందు పరిచయమైన వాణి. ఎక్కడో చూసినట్లున్న ముఖం పరిచయం ఉన్న మనిషిలా అత్యంత ఆత్మీయురాల్లా అనిపిస్తోంది. ఏంటి బంధం, మళ్ళీ ఏంటి అనుబంధం అనుకున్నాడు. మళ్ళీ అంతలోనే ఈ కాలి నొప్పితో ఇప్పట్లో అంత దూరం వెళ్ళలేడు.
ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు అయ్యో పాపం తాతగారు ఎలా ఉన్నారో అనుకుంటుంది. ఆ తర్వాత మరిచిపోతుంది. ఈ మాత్రం దానికి అనుబంధం ఆవకాయ అంటూ పిచ్చిగా ఆలోచిస్తున్నాడు తను. జీవితంలో ఎందరో తారసపడుతుంటారు, అందరూ గుర్తుండరు. కానీ కొందరిని మర్చిపోలేం ఎందుకో. వాళ్ళు ఎవరో ఎక్కడుంటారో తెలియకపోయినా సరే మనసు పొరల్లోంచి అప్పుడప్పుడు తొంగి చూస్తూనే ఉంటారు. వాణి గురించి తను ఇంతగా ఆలోచించడానికి కారణమేమిటో అతనికే అర్థం కావడం లేదు. రాఘవయ్య, చలిగాలిలో బయట కూర్చున్నావెందుకయ్యా, వెళ్ళి పడుకో. అందర్నీ పలకరిస్తూ వస్తోన్న సిస్టర్ హెచ్చరికతో అలాగే సిస్టరమ్మా లేచి భారంగా అడుగులేస్తూ బెడ్ మీదకు చేరుకున్నాడు. రిక్రియేషన్ రూమ్ నుంచి శామ్యూలు, ఖాదర్ తిరిగొచ్చారు. కాసేపు కబుర్లు చెప్పుకుని తర్వాత ఎవరికి వారే ఆత్మ పరిశీలన చేసుకుంటూ మౌనంగా పడుకున్నారు. కాసేపటికి అలసిన మనసులతో నిద్రలోకి జారుకున్నారు. దూడని విడిచి పాలచెంబుతో పక్కన నిలబడింది లక్ష్మి. దూడ పొదుగును కుమ్ముతూ పాలు తాగుతుంటే దూడని ప్రేమగా నాకుతోంది ఆవు. ఆ దృశ్యం లక్ష్మి మనసులో చిత్రమైన అనుభూతిని రేకెత్తించింది. ఆప్యాయంగా తన పొట్ట నిమురుకుంది. అక్క, దూడని కట్టేశానే, ఇంకా ఏంటలా చూస్తున్నావు, పాలు పితుకో. రాఘవ అరుపుతో ఉలిక్కిపడి నవ్వుకుంటూ ఆవు వెనక కాళ్ల దగ్గర మోకాళ్ల మీద కూర్చుని చెంబులో ఉన్న నీళ్లతో పొదుగు కడిగి పాలు పిండడం మొదలుపెట్టింది. నిండుగా ఉన్న పాల చెంబుతో గుడిసెలోకి వెళ్లబోతూ దూరం నుంచి వస్తోన్న బుచ్చిబాబును చూసి చెంబు తల్లికిచ్చేసి మళ్ళీ బయటకొచ్చింది లక్ష్మి. ఆవు దూడతో పాటు గెంతులేస్తున్నాడు రాఘవ. ఏంట్రా బామర్ది, కోడెదూడలా గెంతులేస్తున్నావు? రాఘవని పలకరిస్తూ వచ్చి గుడిసె ముందు వాల్చున్న నులక మంచం మీద కూర్చున్నాడు బుచ్చిబాబు, చేతి సంచి ఒళ్ళో పెట్టుకుని. సుబ్బమ్మ ఒక గ్లాసుతో వేడివేడి పాలు తెచ్చి బుచ్చిబాబుకిచ్చి, అమ్మాయి నేనెళ్ళి పాలు పోసొత్తానే, ఇప్పటికే ఆలస్యమైంది, ఎదురు చూస్తుంటారు అంటూ పాల చెంబు తీసుకుని వెళ్ళిపోయింది సుబ్బమ్మ. గట్టు మీద తిరుగుతూ చేనుని పరామర్శిస్తోన్న నారాయణ్ణి చూస్తూ గుడిసెలోనికి నడిచాడు బుచ్చిబాబు. అతని వెనకే లోపలికొచ్చింది లక్ష్మి. లచ్చి, ఇవిగోనే, నిన్న పట్నం వెళ్ళినప్పుడు నీకోసం చీర కొన్నాను, నువ్వు చెప్పిన గాజులు కూడా కొన్నాను అంటూ చేతి సంచిలోంచి ప్యాకెట్లు తీసి లక్ష్మికిచ్చాడు. ప్యాకెట్లు విడదీసి చూసి తెగ ముచ్చట పడిపోయింది లక్ష్మి. నమ్మకంగా ఆమె వైపే చూస్తూ, చీర చీర కట్టేసుకోవే అన్నాడు. బాగుంది సంబడం, లేడికి లేచిందే పొరుగున్నట్టు ఇప్పుడేనేటి? ముసుముసుగా నవ్వింది లక్ష్మి. ఆమెను తన చేతుల్లో ఇరికించుకోబోతుంటే తూనీగలా బయటికి పరిగెత్తింది. వెనకే వచ్చాడు బుచ్చిబాబు. దూరం నుంచి పొలం వైపే వస్తున్న తండ్రిని చూసి గతుక్కుమన్నాడు. మెరుపులా గుడిసె వెనక్కి వెళ్లి పొలంలో జొరబడి తమ చేలోకి వెళ్ళిపోయాడు. అయోమయంగా నిలబడిన లక్ష్మి అనంతంగారు దగ్గరకు వస్తూ ఉండడంతో ఏమీ ఎరగందాన్లా వంగి గుడిసె ముందు ఊడుస్తోంది. దూడతో పాటు గెంతుతున్న రాఘవని పిలిచి దూడని కట్టేయమంది. అనంతంగారు పక్కనుంచి వెళుతుండడం చూసినా చూడనట్లు తన పని చూసుకోవడం మొదలుపెట్టింది. లక్ష్మినే పరీక్షగా చూస్తూ ముందుకు వెళ్ళిపోయారు అనంతంగారు. ఆయనకి ఎదురుపడిన నారాయణ వంగి వినయంగా నమస్కరించాడు. ఎరా నారాయణ, ఈ ఏడాది పంట బాగానే రాలినట్టుందే, పిల్ల కూడా బాగా ఎదిగింది, పెళ్లి చేసేయ్ అన్నారు.
ఏదో రాలింది, మాకు తిండికి లోటుండదు, కానీ పెళ్ళంటే మాటలు కాదు కదండి అన్నాడు ఏం చెప్పాలో తోచక. అలాని ఎదిగిన పిల్లని ఎన్నాళ్ళు ఇంట్లో ఉంచుకుంటావురా? మేమందరం లేము, ఏదో మంచి సంబంధం చూసి ఖాయం చేసుకో. తమ ఉదారత్వాన్ని వెల్లడి చేసుకున్నారు అనంతంగారు. ఆ ఉదారత్వం వెనకాలన్న కుతంత్రం నారాయణకి తెలియంది కాదు. తనంతట తానుగా పిలిచి మరీ అప్పిచ్చి దాన్ని ఆధారం చేసుకుని వారిని తన గుప్పెట్లో ఇరికించుకుని ముప్పు తిప్పలు పెట్టి నడిరోడ్డున నిలబెట్టిగాని వదిలిపెట్టడాయన. అది లోక విదితమే. ఇంకా కుర్రాణ్ణి ఎతకాలిగా బాబు, ఆయన వెనకే మెల్లిగా అడుగులేస్తూ అన్నాడు నారాయణ. తొందరగా చూడు మరి అనేసి చుట్టకోస కొరికి తుపుక్కుని ఉమ్మేశాడు. చిత్తం, అట్టగేనండి. ఆయన తమ పొలంలో ఉన్న మోటారు షెడ్లోకి వెళుతుంటే ఆగి వెనక్కి తిరిగి వచ్చేశాడు నారాయణ. షెడ్డులో దేనికోసమో వెతుకుతున్న బుచ్చిబాబుని చూసి, ఏరా ఈ మధ్య తెల్లారకుండా పొలానికి వచ్చేస్తున్నావు ఏటి కదా అడిగాడు అనంతం. అబ్బే ఏం లేదు నాన్న, పని పాట లేకుండా బలాదూరు తిరుగుతున్నానని మీరేగా రోజు తిడుతున్నారు, అందుకని నసిగాడు. అందుకని అమాంతం బుద్ధిమంతుడివైపోయావన్నమాట. కానీ నేను ఈరోజు నిన్ను వెళ్ళమంది ఈ పొలానికి కాదురా, తూర్పు వైపునున్న పొలానికి. గద్దిస్తున్నట్లు అడిగేసరికి తడబడిపోతూ సరే నాన్న వెళతాను అంటూ గబగబా బయటకొచ్చేసి హాయిగా ఊపిరి పీల్చుకున్నాడు. గుడిసె ముందు తారట్లాడుతున్న లక్ష్మిని చూసి మళ్ళీ వస్తానన్నట్లు సైగ చేసి ఎవరో తరుముకొస్తున్నట్లు వెళ్ళిపోయాడు బుచ్చిబాబు. అచ్చోసిన ఆంబోతులా రంకెలేస్తున్నారు అనంతం. తలదించుకుని గోడవారగా నిలబడ్డ బుచ్చిబాబు భయంతో గుటకలు మింగుతున్నాడు. ఇదిగో నీకే వినిపించిందా? వంటగదిలోకి వెళ్లబోతున్న భార్యని రెక్కపట్టిలాగి మరీ రెట్టించాడు. అబ్బబ్బా సరే అన్నానుగా, ఎందుకలా రంకెలేస్తారు? అసహనంగా అంది శాంతమ్మ. ఎందుకా నీ సుపుత్రుడు చేస్తున్న ఘనకార్యం చూసి సంతోషం పట్టలేక గంతులేస్తున్నాను. నీ యవ్వ నా దగ్గర కాదే మీ ఆటలో. ఒరే గాడిద, వినిపించిందా? తలెత్తకుండానే వినిపించింది అన్నట్లు బుర్ర ఊపాడు బుచ్చిబాబు. తొందరగా బట్టలు సర్దుకోండి, బండి కోసం కబురు చేస్తున్నాను అనేసి బయటికి వెళ్ళిపోయారు అనంతంగారు. భర్త వెళ్ళిపోయాక శాంతమ్మ కొడుకు దగ్గరకొచ్చి, బాబు నిజమేనట్రా నువ్వా నారాయణ కూతుర్ని? నమ్మలేనట్లు చూసింది కొడుకు ముఖంలోకి. అబ్బే అదేం లేదమ్మా, ఎప్పుడైనా వెళ్ళి నారాయణతోనూ సుబ్బంతోనూ కబుర్లు చెప్తుంటానంతే తడబాటుని అణుచుకుంటూ చెప్పాడు. తండ్రి అంటే ఎంత భయమో తల్లంటే అంత చనువు ఉంది బుచ్చిబాబుకి. పేరుకు తగిన ఇల్లాలు శాంతమ్మ. బాగా చనువున్నా అసలు విషయం తల్లితో ఎలా చెప్తాడు? ఏంటో నువ్వు చెప్పేదొకటి, మీ నాన్న చెప్పేదొకటి. విన్నావుగా మీ నాన్నగారి మాటలు, బట్టలవి సర్దుకో, మామయ్య గారి ఊరు వెళదాం అంది. అమ్మా ఇప్పుడు ఆ మీనాక్షిని పెళ్లి చేసుకోవడం తప్పదా అన్నాడు ముఖం అదోలా పెట్టి. కొంచెం లావుగా పొట్టిగా ఉన్న వయసు కంటే పెద్దదానిలా అనిపించేలా ఉండే ముదురు ముఖం, ఆరిందా కబుర్లు చెప్పే మీనాక్షి అంటే బుచ్చిబాబుకి మొదటి నుంచి అట్టే ఇష్టం లేదు. మీనాక్షికి మాత్రం బుచ్చిబాబు అంటే తగని ఇష్టం.
శాంతమ్మ తమ్ముడు పరాంకుశం గారికి మీనాక్షి ఏకైక సంతానం. ఆమెను తన కోడలుగా చేసుకోవాలని అనంతంగారు ఆరాటపడేది ఆమె మీద ప్రేమతోనూ కాదు, బావమరిది మీదున్న అభిమానంతోనూ కాదు. పరాంకుశం గారిది 3 తరాల వరకు కూర్చుని తిన్నా తరగని ఆస్తి. అది పరాయిగా పోవడం సుతరాము ఇష్టం లేదు అనంతంగారికి. ఆ రోజు సాయంకాలం అనంతంగారు పడమటి వైపు పొలంలోకి వెళ్లేసరికి రాఘవ మరికొంతమంది పిల్లలు తమని పట్టుకోబోయిన పాలేరుని నిలబెట్టి దబాయిస్తుండడం చూసి గతుక్కుమన్నారు. రే ఎవర్రాదే అల్లంత దూరం నుంచే అరుస్తూ వడివడిగా ముందుకొచ్చాడు. అయ్యగోరు చిన్నబాబు గారు ఈడక్క మొగుడటండి. ఈ పొలాలు సెట్లు అన్నీ ఆళ్ల బావయ్య కాబట్టి ఇవన్నీ ఈడియనంట. ఆడిట్టం వచ్చినట్టు కోసుకుంటాడంట. మామిడికాయలన్నీ రాలగొడుతున్నాడు. 10-15 మంది పిల్లలు ఎదురు తిరిగేసరికి ఏం చేయలేక నిస్సహాయంగా నిలబడిపోయిన పాలేరు అనంతంగారిని చూసి ఆయాసపడుతూ చెప్పాడు. నీ యవ్వ కూటికి గతిలేనోళ్ళు నాతో వియ్యమందుతారా? ఏంట్రా నా కొడుకు నీ అక్క మొగుడా? ఇప్పుడు నేను నీకు మొగుండ్రా, నీ పాలిటి యముండ్రా? ఒరే నాగా, వీణ్ణి చెట్టు కట్టేసి చింతబరికలతో బాదు ఆజ్ఞాపించారు. అవును, కావాలంటే చిన్నబాబుని అడగండి. రోజూ మా గుడిసెకొచ్చి మా అక్కతో అయ్యతో అమ్మతో మాట్లాడుతూనే ఉంటారుగా. మా అక్కే చెప్పింది చిన్నబాబుగారు అనకూడదు బావయ్య అనాలని రోషంగా ముక్కుపుటాలు ఎగరేస్తూ అన్నాడు రాఘవ. అంటదిరా నీ అవ్వ, వయసొచ్చిన కూతురికి పెళ్లి చేయకుండా అచ్చోసిన ఆంబోతులా ఊరి మీద కొదిలేశాడు మీ అయ్యా. పెడితే పెద్ద కొండకి ఎసరెట్టాలన్నట్టుగా అది నా కొడుకుని వల్లో వేసుకుని నా కొంపకి నిప్పెట్టాలనుకుంటుందన్నమాట. ఒరే నాగా, వీణి చెట్టు కట్టేసి వెళ్ళి ఆ నారిగాన్ని పిలుచుకురండి హుకుం జారీ చేశాడు అనంతంగారు. కబురు తెలిసిన వెంటనే ఆగ మేఘాల మీద పరిగెత్తుకొచ్చాడు నారాయణ. అతన్ని చూడగానే కళ్ళు తాగిన నిప్పు తొక్కిన కోతిలా ఎగిరిపడ్డం మొదలుపెట్టి, ఒరే నారిగా, నాతో బియ్యమందేంత గొప్పవాడివైపోయావేట్రా నువ్వు అరిచాడు కోపంగా. అది కాదు బాబు, చిన్నబాబే మా లచ్చిని ఒంటరిగా ఉన్నా ఆదుర్దాగా నారాయణ అంటున్న మాటలు పూర్తి కానివ్వకముందే, నీ యవ్వ నా కొడుకు మొగోడ్రా, నీకు నీ కూతురికి సిగ్గుశరం లేవంట్రా యాదవనాయాల, తిండికి గతిలేనోడివి నీ కూతురి నా కొడుకు మీదకి ఉసుగొలుపుతావా? కానీ ఖర్చు పెట్టకుండా అల్లుణ్ణి సంపాదించుకుందామనుకున్నావా పింజారి యాదవ? రే, తెల్లారేసరికల్లా మీరింకా ఈ ఊళ్ళో ఉన్నట్టు తెలిస్తే మీ బతుకులు శాశ్వతంగా తెల్లారిపోతాయి. నీ యవ్వ నా కొంపకి బొగ్గును మంటెట్టేస్తే సూతు ఊరుకోవడానికి నేనేం శాతకాని సేవటను గాను. నారాయణకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా రంకులేసాగాడు అనంతంగారు. రాఘవని చెట్టు కట్టేసి పొలుపుతాడుతో కొడుతున్నాడు నాగా. అయ్యా అయ్యా, నన్ను సంపేత్తన్నారు హృదయ విదారకంగా ఏడుస్తుంటే అనంతంగారి కాళ్లావేళ్లా పడి బ్రతిమలాడి కొడుకుని విడిపించుకుని ఇంటికి బయలుదేరాడు నారాయణ. గుడిసెలో అడుగు పెట్టగానే మూలనున్న కర్ర తీసుకుని అలసటొచ్చే వరకు చావుగొట్టాడు కొడుకుని కూతుర్ని. అడ్డొచ్చిన సుబ్బమ్మ కూడా గట్టిగానే తగిలాయి దెబ్బలు. వాళ్ళని సంపెత్తబెట్టి నీ చేతులు అడిపోను, వాళ్ళు మనుషులనుకుంటున్నావా గుడ్లనుకుంటున్నావా? భర్త చేతిలోని కర్ర లాక్కుని దూరంగా విసిరేసింది సుబ్బమ్మ.
వీళ్ళు మనుషులు కాదే, నా పాలిటి యముళ్ళు. ఆ బాబు ఎంతంత మాటలన్నాడో నీకేం తెలుసు? అసలు ఆ చిన్నబాబు జోలికి ఎందుకెళ్ళాలి? అమ్మాయ్య సచ్చారనుకుని రహస్యంగా ఆడి చేత తాళి కట్టించుకుందా? ఏదో గుట్టు సప్పుడు కాకుండా ఆడొచ్చిపోతుంటే ఈ ఎదవెళ్ళి నీ కొడుకు నాకని పెళ్ళాడాడు అని ఎందుకు టాంటం చేయాలి? ఈ దరిద్రపు ఎదవలిద్దరూ ఈ ఊళ్ళో బతకకుండా చేశారు కదే. ఏడకపోతారో పోయి ముగ్గురు కట్టకట్టుకుని సావండి. ఇప్పుడు ఈ పొలం ఎవరికైనా అమ్మేద్దామన్నా కొన్నవాళ్ళని కూడా బతకనివ్వడు ఈ అనంతం బాబు. అసలు ఆయనకి భయపడి ఎవడో కొనను కూడా కొండు. ఇప్పుడు నేనేటి చెయ్యాలే? నేనెళ్ళి ఏ గంగలో దూకాలే? కుక్కి మంచంలో కూలబడి రెండు చేతులతో జుట్టు పీక్కోవడం మొదలుపెట్టాడు పిచ్చిపట్టిన వాళ్ళ. కొడుకుని కూతుర్ని అక్కున చేర్చుకుని ఓదారుస్తున్న సుబ్బమ్మ లేచి బయటకొచ్చి నారాయణ పక్కన కూర్చుని, ఎట్టా వద్దని పిల్లలిద్దరూ అనుకున్నారేటి? ఇప్పుడు ఏటి చెయ్యాలో చూడాలి గాని ఎట్టా పిచ్చోడివైపోతే ఏటవుతాది అనునయంగా అంది. ఆకాశమంతా ఎర్రగా నెత్తురు చిమ్మినట్లు కమ్ముకునుంది. ఇక చేసేదేటి? ఈ ఊరొదిలి వెళ్ళిపోవడమే. ఇంకో ఊళ్ళో మకాం పెట్టి మెల్లగా వచ్చి ఈ పొలం అమ్ముకోవాలి. ఇప్పుడైతే ఎవరిని కొన్నివడా బాబు, ఇక్కడ ఉందామన్నా బతకనివ్వడు. ఆ మాట అంటుంటే నారాయణ గొంతు బొంగురుపోయింది. అతను ఆ ఊళ్ళోనే పుట్టాడు. తండ్రి వెంకటాద్రి తనకి పిత్రార్జితంగా ఇచ్చిన ఆ 2 ఎకరాలతో పాటు ఎవరి దగ్గరైనా కొంత పొలం కౌలుకు తీసుకుని గుట్టుగా కాలం వెళ్లదీశాడు. నారాయణ కూడా కొన్నాళ్లు సూరపరాజు గారి పొలం కౌలుకు తీసుకున్నాడు. ఒకసారి బొత్తిగా వర్షాలు లేక శిస్తు బకాయి పడ్డాడు. మరుసటి ఏడాది పంటలో ఆ ఏటి శిస్తే కాక ఆ బకాయి వడ్డీతో సహా చెల్లు వేయాల్సి వచ్చేసరికి ఆ ఏడాదంతా తిండికి కష్టపడాల్సి వచ్చింది. మళ్లీ పంట చేతికొచ్చే వరకు ఇల్లు గడవడానికి అప్పు చేయడం, వడ్డీలు కట్టుకుంటూ కింద మీదలవాల్సి వచ్చింది. ఆ దెబ్బతో చెంపలు వాయించుకుని నారాయణ, సుబ్బమ్మ పగలంతా కూలి పనికెళ్ళి రాత్రిపూట తమ పొలంలో పనులు చూసుకుంటూ వచ్చిన డబ్బుని పొదుపుగా వాడుకుంటూ అప్పులన్నీ తీర్చేసి 4-5 ఏళ్లకి తెరిపిన పడ్డారు. ఒకళ్ల చేత మాట పడకుండా, ఎవరినీ పల్లెత్తు మాట అనకుండా అందరికీ తలలో నాలుకలా మసులుతూ గుట్టుగా రోజులు వెళ్లదీస్తున్నాడు. అసలు బుచ్చిబాబు కట్ట తెగ్గొట్టి తమ చేనుకి నీరెట్టినప్పుడే అనంతంగారితో గొడవ పడాల్సి వస్తుందేమోనని భయపడ్డాడు నారాయణ. ఆ మర్నాడే లక్ష్మి బుచ్చిబాబుని రహస్యంగా పెళ్లాడ్డం, ఆ విషయం తెలిసాక ఇంకా భయపడ్డారు సుబ్బమ్మ, నారాయణలిద్దరూ. కష్టాల కడలిలో ఊపిరాడక గిలగిల్లాడి ఎలాగో నిలదొక్కుని ఒడ్డుకి చేరుకున్న వ్యక్తి మళ్లీ ఆ కడలి కెరటాలు ఉవ్వెత్తున తరుముకొస్తున్నాయన్న సంగతిని ఊహా మాత్రంగా కూడా భరించలేడు. అటువంటి స్థితిలోనే ఉన్నాడు నారాయణ. అనంతంగారు పగబట్టిన పాము కంటే, క్రూర మృగం కంటే భయంకరమైనవాడు, ప్రమాదకరమైనవాడు. పైకి ఎంత తీయగా మాట్లాడతాడో అతని మనసంత విషపూరితం. పిల్లల అజ్ఞానమైతేనేమి, విధి లిఖితమైతేనేమి అతని వలలో చిక్కక తప్పలేదు. పడగ విప్పి కోరలు సాచి బుస కొడుతూ కాటు వేయడానికి సిద్ధంగా ఉన్న ఆ భయంకర విషనాగు బారి నుంచి ఎలా తప్పుకోవాలో అర్థం కాక ఆ భార్యాభర్తలిద్దరూ సతమతమవసాగారు.
లోపల అడుగు పెడుతూనే చెప్పులైనా విడవకుండా శాంత గట్టిగా గర్జించాడు అనంతంగారు. రాత్రికి వంట పనిలో ఉన్న శాంతమ్మ ఆ అరుపు విని ఎక్కడవక్కడ వదిలేసి తడి చేతులు చెంగుకి తుడుచుకుంటూ గాబరాగా పరిగెత్తుకునొచ్చింది. అంత గట్టిగా అరిచాడంటే భర్తకి ఏదో కోపం వచ్చిందన్నమాటే. అతనికి కోపం వచ్చిందంటే కొంపలు ములిగాయన్నమాటే. అందుకే ఆ అరుపు వింటేనే గడగడలాడుతుంది శాంతమ్మ. ఆ త్రాష్టుడెక్కడా? ఉరిమాడు. ఆ కోపమంతా కొడుకు మీదే అని గ్రహించేసరికి ముచ్చెమటలు పోసాయామెకి. ఏదైనా తేడా వస్తే తనా పర అని ఆలోచించడాయన. పిల్లలు బాల్య చాపల్యంతో ఏ కాయో కదిరో కోసినా కఠినంగా శిక్షిస్తాడు దయారహితంగా. ఆఖరికి పశువులు చొరబడి పనికిరాని గడ్డి తిన్నా ఆ పశువునే కాక దాని యజమానిని కూడా కఠినంగా శిక్షిస్తాడు. ఒకసారి బుచ్చిబాబు చిన్నతనంలో తన స్నేహితులతో కలిసి ఆటలాడుతూ పొలం గట్టు మీదున్న చీమచింత చెట్టుకి ఎర్రగా పండి విచ్చున్న కాయల్ని చూసి నోరూరి చెట్టు తమదే కదా అన్న ధీమాతో ఒకళ్ళిద్దరు మిత్రులతో కలిసి చెట్టెక్కి కర్రతో కాయలు రాలగొట్టాడు బుచ్చిబాబు. కిందున్న పిల్లలందరూ ఆ కాయల్ని ఏరి జేబుల్లో నింపుకుంటున్నారు. అది చూసి పాలేరు వెళ్లి అనంతంగారితో చెప్తే ఆయన పిల్లలేదో సరదా పడ్డారని కోయించి ఇవ్వాల్సింది పోయి ఉగ్ర నరసింహావతారం ఎత్తి ఆ పిల్లలతో పాటు బుచ్చిబాబును కూడా పశువుల కొట్టంలో రాట కట్టించి తట్లు తేలేదాకా కొట్టించారు. స్పృహ తప్పిన అతన్ని పాలేరు బండిలో వేసుకుని ఇంటికి తీసుకొచ్చాడు. కొన ఊపిరితో ఉన్న కొడుకుని చూడగానే గుండెలు అవిసేలా ఏడ్చింది శాంతమ్మ. భర్త ఇంటికొచ్చాక ఆయన్ని కసాయివాడని, మానవత్వం లేని మనిషిని నిందించింది ఆ బాధతో. నోర్మే, నాకు నీతులు చెప్పేవాడు ఇంకా ఈ లోకంలో పుట్టలేదు. ఈవాళ దగ్గరుండి చీమచింతకాయలు కోయించాడు. రేపు పొలంలో పంట దొంగిలిస్తాడు. ఎల్లుండి ఇంటికే కన్నం వేస్తాడు. పిల్లల్లోని అవలక్షణాల్ని ఆదిలోనే తుంచేయకపోతే ఆనక మనం తల బాదుకుని ఏడవలసి వస్తుంది అంటూ చిన్న సైజు లెక్చర్ ఇచ్చాడాయన. అప్పటినుంచి బుచ్చిబాబు తండ్రి పేరు చెప్తే అలా వణుకుతాడు. ఆ విషయం గుర్తొచ్చే శాంతమ్మ భయపడిందలా. మాటకి సమాధానం చెప్పకుండా అలా దేబ్యంలో నిలబడ్డావేంటి? అనంతంగారు మరోసారి ఉరిమేసరికి వాస్తవానికొచ్చిన శాంతమ్మ వాడింకా ఇంటికి రాలేదు అంది తడబడుతూ. బుచ్చిబాబు అప్పుడే ఇంటికి రాకూడదని ముక్కోటి దేవతలకి మొక్కుకోవడం మొదలుపెట్టిందావిడ. కానీ అవన్నీ నిష్ప్రయోజనమయ్యాయి అనడానికి గుర్తుగా అప్పుడే లోపలికి అడుగు పెట్టాడు బుచ్చిబాబు. ఎర్ర దున్నపోతా, ఆ నారిగడి కూతురుతో నీకు సరసాలేంట్రా? బుచ్చిబాబు జుట్టు పట్టుకున్నాడు అనంతంగారు. అబ్బే అదేం లేదు నాన్న. భయంతో వణుకుతూ తండ్రి గుప్పిట్లో నుంచి జుట్టు విడిపించుకోవడానికి ప్రయత్నించి విఫలుడయ్యాడు బుచ్చిబాబు. ఏం లేదంట వెర దౌర్భాగ్యుడా, ఆ నారిగాడు కొడుకు నలుగురిలోనూ నిలబడి చిన్నబాబు మా అక్కయ్యని పెళ్ళాడాడు అని చెప్తుంటే ఇంకా నువ్వు బుకాయిస్తావెరా? నలుగురిలోనూ నా పరువేం కావాలనుకున్నావురా త్రాష్టుడా? ఎడాపెడా వాయించడం మొదలుపెట్టాడు. వాణ్ణి చంపేస్తారేంటి అంటూ భర్త చేతుల్లో నుంచి కొడుకుని విడిపించి శాంతమ్మ ఆ దెబ్బలు తను తింది. రాఘవ మీద పీకల వరకు కోపం వచ్చింది బుచ్చిబాబుకి. దొరికిందే సందని గబాల్న గదిలోకి వెళ్ళిపోయాడు, ఎర్రగా కందిన చెంపల్ని అరచేతితో రాసుకుంటూ. కొడుకుని తీసుకుని శాంతమ్మని పుట్టింటికి ప్రయాణం కామని మరోసారి హెచ్చరించి బయటికి వెళ్ళిపోయాడు అనంతం.
మంచం మీద పడుకున్న బుచ్చిబాబుకి తండ్రి కొట్టిన దెబ్బల బాధ కంటే మేనమామ కూతురు మీనాక్షిని పెళ్లి చేసుకుని తీరాలన్న విషయమే ఎక్కువగా బాధ పెడుతోంది. పిచ్చెక్కుతుందేమో అనిపించి రెండు చేతులతో తల గట్టిగా పట్టుకున్నాడు. జుట్టు పీక్కున్నాడు. తల్లొచ్చి బ్రతిమలాడినా కసిరికొట్టి అభోజనంగానే పడుకున్నాడు బుచ్చిబాబు. లక్ష్మి గుర్తొచ్చి బాధగా మూలిగింది అతని మనసు. ఆలోచనలతో బుర్ర బద్దలు కొట్టుకుంటున్న మెరుపులాంటి ఆలోచనొచ్చి చటుక్కున మంచం దిగి గుండెల నిండా గాలి పీల్చుకున్నాడు బుచ్చిబాబు. మావా మావా అన్న పిలుపు విని దిగ్గున లేచి కూర్చున్నాడు నారాయణ. ఎవరది అంటూ. నేనే మావా, బుచ్చిబాబుని, లచ్చి కోసం వచ్చాను. అయినా గోల సాలదేంటి చిన్నబాబు, మళ్ళీ వచ్చావు? కరుకుగా అడిగాడు నారాయణ. అదేం కాదు మామా, అసలు ఇదంతా మీ రాఘవగాడు మా నాన్నతో చెప్పడం వల్లనే వచ్చింది. నీతో చెప్పి లచ్చిని ఏటైనా తీసుకెళ్ళిపోదామనే నేను ఇప్పుడు వచ్చాను. ఎక్కడికి తీసుకెళ్తావు చిన్నబాబు? తల మీద పిడుగు పడ్డట్టు అదిరిపడ్డాడు నారాయణ. ఎక్కడికో అక్కడికి, మా అయ్యకి కనిపించిన చోటుకి. తెల్లారగానే నన్ను మా అమ్మని మామయ్యగారింటికి వెళ్ళమని, మా మామయ్యగారు అమ్మాయితో వెంటనే నా పెళ్లి జరగాలని మా నాన్న చెప్పాడు రాత్రి. ఆ పెళ్లి నాకు ఇష్టం లేదు. లచ్చికి అన్యాయం చేయాలనే ఉద్దేశం నాకెప్పుడూ లేదు మామా. లచ్చిని వదిలి నేను ఉండలేను మామా. లచ్చికి ఏ లోటు రాకుండా చూసుకుంటాను. నాతో పంపించు మామా అన్నాడు బ్రతిమలాడుతున్న ధోరణిలో. క్రమంగా నారాయణ బుర్ర పనిచేయడం మొదలుపెట్టింది. మంచుకో చెడుకో ఈ బుచ్చిబాబుతో తాళి కట్టించుకుంది లచ్చి. కష్టమైన సుఖమైన అతనితో ఉండడమే న్యాయం. మామయ్య కూతురుతో నిజంగా అతనికి పెళ్లి జరిగిపోయిందంటే లచ్చి బతుకు బుగ్గైపోయినట్టే. ఇక ఈ జన్మలో లచ్చి ముఖం చూడ్డు. అతనింతగా బ్రతిమాలుతున్నప్పుడు లచ్చిని ఇతనితో పంపించేయడమే మంచిది. కొన్నాళ్లపాటు కనిపించకుండా ఎక్కడైనా ఉంటే ఆ అనంతబాబు కోపము తగ్గుతుంది, పొగరు అణుగుతుంది. లేకుంటే నా యాల అంతమందిలో నిలబెట్టి అన్ని మాటలంటాడా? కోపంతో పళ్ళు పటపటా కొరుక్కుని, ఉండు సినబాబు, లచ్చిని లేపి తీసుకొత్తాను అంటూ కుక్కి మంచంలో నుంచి లేచాడు. మంచం కిర్రుమంది. గాలి దుమ్మురేగి అతని ముఖాన దుమ్ము కొట్టిపోయింది. లచ్చి, సుబ్బి తలుపు తీయే అంటూ అరుస్తూ గుడిసె తలుపు కొట్టాడు. సమాధానంగా తలుపే బొళ్ళున తెరుచుకుంది. తలుపు లోపల గెడేయకుండానే పడుకున్నావేంటే సుబ్బి? ఆ అరుపుకి సుబ్బమ్మ లేచి కూర్చుంది. నిద్రమత్తు మామ, ఎవడైనా దొంగడు దూరినా అంతే. సర్లే ముందు లచ్చిని లేపు అన్నాడు మసక వెలుతుల్లో నీడలా కనిపిస్తోన్న సుబ్బమ్మను చూస్తూ. కిరసనాయిల దీపం కొడిగట్టి వెలగనా వద్దా అని ఆలోచిస్తున్నట్లు మసక మసగ్గా వెలుగుతోంది. అర్ధరాత్రి పూట మధ్యలు దొరవన్నట్టు ఇప్పుడెందుకు? మళ్ళీ ఎక్కడ కొడతాడో అన్నట్లు అడిగింది ఆవలింతను ఆపుకుంటూ. ముందు లేపే విసుక్కున్నాడు. బాగానే ఉంది భోగతం, లచ్చి లేవే, మీ అయ్య పిలుస్తున్నాడు అంటూ పక్కకి చేయి చాపింది. రాఘవ తగిలాడు చేతికి. పక్కకి మరి కాస్త ముందుకు చాపింది చేతిని లచ్చి అంటూ. కాస్త అలికిడైతేనే మెలకు వచ్చేస్తుంది లక్ష్మికి. రాఘవది మొద్దు నిద్ర. అందుకే నారాయణ పక్కలోకి చేరాడంటే లక్ష్మి ఎక్కడ లేచిపోతుందోనని భయపడుతుంది సుబ్బమ్మ. ఆమె భయానికి తగ్గట్టే ఆ కాస్త అలికిడికే అమ్మా నిద్ర రావడం లేదంటే అడుగుతోంది. ఒకవేళ పిల్లలు లేచినా తాము పిల్లల కంటపడకుండా ఉండేందుకుగాను లైటు పూర్తిగా ఆర్పేస్తుంది సుబ్బమ్మ.
లచ్చి గొంతు వినగానే ఇప్పుడే మెలకువ వచ్చింది, ఏం లేదు పడుకో అంటూ కాసేపు భర్తని దూరంగా తోసేస్తుంది, కూతురు నిద్రపోయిందని నమ్మకం కలిగే వరకు. అలాంటిది ఇన్నిసార్లు పిలిచినా కూతురు లేవకపోయేసరికి కిరసనాయిల దీపాన్ని పెద్ద చేసి లచ్చి అంటూ అటు తిరిగిన సుబ్బమ్మని ఖాళీపక్క వెక్కిరించింది. నిద్రమత్తు వదిలించుకుని గుడిసె మొత్తం కలిగి చూసింది కళ్ళు విప్పార్చుకుని. ఒక్క అంగలో బయటికి దూసుకొచ్చి లచ్చి లోపలేదు, ఏడకెళ్ళిందో అంది గద్గద స్వరంతో. లేక ఏడికిపోద్దే చూడు, ఒంటేలిపోయిందేమో అన్నాడు నారాయణ. గుడిసెకి ఇటుపక్క అటుపక్కకి వెళ్లి చూసింది, అదురుతున్న గుండెని అదుపులో పెట్టుకుంటూ. ఆమె మనసు కీడుని శంకించసాగింది. లేదయ్యా, ఏడికిపోయిందో నా తల్లి. ఏడుస్తూ బుచ్చిబాబుని చూసి, ఏడ్సిన బాబు, ఇంత రాత్రేళ్ళొచ్చావు అంది సుబ్బమ్మ. లచ్చి కోసమే అత్తమ్మ, చెప్పకుండా ఎక్కడికెళ్ళిందంటావు? రాత్రేమైనా అన్నారా దాన్ని? అతనికి గుండె దడగానే ఉంది. మీ మామ సావగొట్టాడు దాన్ని పట్టుకుని, ఎక్కడికి పోయిందో ఏటో చూడవయ్యా ఎల్లి. ఇంత రాత్రేళ్ళ ఏడకాలనే నూతిలో నుంచి వస్తున్నట్లుంది నారాయణ గొంతు. తెల్లారిదాకా కూసుంటే మన లచ్చి మనకి దక్కుతుందో లేదో, సినబాబు నువ్వు కూడా ఎళ్ళు నాయనా అంటూ కిరసనాయలు లాంతర తీసుకొచ్చి నారాయణ చేతి అందించింది. ఆ నిశిరాత్రి వేళ నారాయణ బుచ్చిబాబు కలిసి దొడ్లు, తోటలు, బావులు అన్నీ వెతికారు. ఆ ధ్యాసలో పడి ఇల్లు, తండ్రి మాటలు అన్నీ మరిచిపోయాడు బుచ్చిబాబు. తెల్లవారుతుండగా పాలేరు ఎదురొచ్చే వరకు పాలేరుని చూడగానే గతుక్కుమన్నాడు. వాడెళ్ళి తండ్రికి చెప్తాడే విషయం. మళ్ళీ గొడవ గందరగోళం. తళుక్కున మెరుపులాంటి ఆలోచన మెరిసింది. నారాయణ వైపు తిరిగి, ఏం నారాయణ, తెల్లారేసరికి ఊళ్ళో ఉండడానికి వీల్లేదని చెప్పాడు మా నాన్న. నీకు బతుకు మీద ఆశ లేదేటి, ఇంకా ఇక్కడే ఉన్నావు దబాయిస్తున్నట్లుగా అన్నాడు బుచ్చిబాబు. అతని ధోరణికి బిత్తరపోయినా వెంటనే తేరుకుని, ఉన్నట్టుండి పొమ్మంటే ఏడికి పోతాం సినబాబు, మా లచ్చి గురించేగా అసలు ఈ గొడవంతా. దాన్ని రాత్రి పంపేశాను పట్నంలో ఉన్న మా అక్క ఇంటికి. బాబాబు మీకు పుణ్యం ఉంటుంది గాని 4-5 రోజుల్లో మోటాముల్లే సర్దుకుని ఈ ఊరు నుంచి వెళ్ళిపోతాం. మీ నాన్నగారికి చెప్పండి సినబాబు అన్నాడు నారాయణ బ్రతిమాలుతున్న ధోరణిలో. ఒక్క రాత్రిలోనే అతని వాలకం పూర్తిగా మారిపోయింది. భుజాల మీద టన్నుల కొద్దీ బరువు మోస్తున్నట్లు మనిషి వంగిపోయాడు. కన్నబిడ్డ ఏమైందోనన్న దిగులు వల్ల చూపులు నిర్జీవంగా ఉన్నాయి. అనంతంబాబు చేతిలో చిక్కకూడదని ఎంతో చాకచక్యంతో ముందు చూపుతో వ్యవహరిస్తూ వచ్చి చివరికి ఈనగాచి నక్కలపాలు చేసినట్లుగా ఆయన చేతిలోనే ఇక విడిపించుకోలేని విధంగా చిక్కుకుపోవడంతో అతని నవనాడులు కుంగిపోయాయి. సర్వశక్తులు హరించుకుపోయినట్లయింది. చెప్పిన మాట నిలబెట్టుకోలేకపోయావో మా సంగతి తెలుసుగా, జాగ్రత్త అనేసి గిరున వెనక్కి తిరిగి రారా నాగా అంటూ ముందుకు బయలుదేరాడు బుచ్చిబాబు. లచ్చి కనిపించకపోవడం వల్ల బుచ్చిబాబు కూడా చాలా బాధపడుతున్నాడని నారాయణకి తెలుసు. కానీ అతను తండ్రి చాటు బిడ్డ కావడం వల్ల కేవలం అతన్ని తప్పు పట్టడానికి అవకాశం లేదు. భారంగా అడుగులేస్తూ గుడిసెదారి పట్టాడు నారాయణ. అతని చేతిలోని లాంతరు చిమ్నీ పొగ చూరిపోయి నల్లగా చీకట్లా ఉంది. అంతకు ముందు రోజు సాయంకాలం జరిగిన గొడవతో తన కూతురి విషయం అందరికీ తెలిసిపోయే ఉంటుంది. అది పల్లెటూరు కదా, గాలికంటే వేగంగా ఏ వార్తలైనా ఇట్టే వ్యాపించిపోతాయి. ఇక ఎదురుపడిన వాళ్ళందరికీ సమాధానం చెప్పుకోవాల్సి వస్తుందని నడక వేగం పెంచాడు నారాయణ.